మంగళగిరి సీకే కన్వెన్షన్ సెంటర్ లో గురు పౌర్ణమి మహోత్సవం నిర్వహించారు. కార్యక్రమంలో సీఎం చంద్రబాబు పాల్గొన్నారు. ఆయన ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేశారు. రాష్ట్ర ప్రజలకు చంద్రబాబు గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలిపారు. సత్యం, ధర్మం, ధ్యానం ద్వారా జీవన గమ్యం ఏర్పరచుకోవాలని చెప్పారు. వేద వ్యాసుడి ఉపదేశాన్ని పాటించాలని, గురువుల పట్ల గౌరవంతో మెలగాలని సూచించారు.
జై బోలో భగవాన్ శ్రీ రామదూత స్వామి వారికి. ఆంధ్ర రాష్ట్ర పరిరక్షిత దక్షితుడు, ఆజ్ఞా పరిపాలనా సత్యవ్రతుడు, సౌశీల్య లౌల్య మానసధనుడు, ఆర్థిక సృష్టి పుష్టి నిపుణ కౌటిల్యుడు, IT రంగ ఉద్భుత భగీరథుడు, తెలుగుదేశ ఆకాశ ప్రకాశమానుడు, దారిద్ర్య క్రూర వ్యాఘ్ర సంహారుడు, అశేష జన సమ్మోహన వాగ్జరీ వాచస్పతి, దళిత చయ అభయ అనుమాన్యుతుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారు విచ్చేశారు.
ఓం అవధూత స్వామినే నమః.
స్వామివారి ఆశీర్వాదం అందుకోబోతున్నారు.
ఓం శ్రీరామ పాదుకా పూజాం కరిష్యే. ఓం శ్రీ అందరూ పలకల నామాలు. ఓం శ్రీరామదూత స్వామినే నమః.
ఓం శ్రీరామ
ఓం అంగీకృత సర్వధర్మతత్వాయ నమః.
ఓం అంగీకృత సర్వధర్మతత్వాయ నమః.
ఓం శ్రీ యోగివరవందితాయ నమః.
ఓం శ్రీ యోగి వరవందితాయ నమః.
యోగివరవందితాయ నమః.
ఓం విదితా విదిత ప్రభావాయ నమః.
ఓం విదితావిదిత ప్రభావాయ నమః.
ఓం విద్యావిద్య ప్రభావాయ నమః.
ఓం శ్రీ గురూణాం గురవే నమః.
ఓం యోగివరవందితాయ నమః.
ఓం సద్వందితాయ నమః. ఓం స్మర్తృగామినే నమః.
ఓం స్మర్తిగామినే నమః.
ఓం హిమాలయవాసాయ నమః.
ఓం హిమాలయవాసాయ నమః.
ఓం శ్రీ మాల్యాద్రినివాసాయ నమః.
ఓం శ్రీ మాల్యాద్రి నివాసాయ నమః.
ఓం శక్తిస్వరూపాయ నమః.
ఓం శక్తి స్వరూపాయ నమః.
ఓం శ్రీ శివబిలాధిపతయే నమః.
ఓం శ్రీ శివబిలాధిపతయే నమః.
ఓం దీనజన సంసేవన ప్రీతాయ నమః.
ఓం దీనజన సంసేవన ప్రీతాయ నమః.
ఓం దీనజన సంసేవన ప్రీతాయ నమః.
ఓం శ్రీ ఉపనిషత్తత్వమూర్తయే నమః.
ఓం శ్రీ ఉపనిషత్తత్వమూర్తయే నమః.
ఓం త్రిమూర్తిరూపిణే నమః.
ఓం త్రిమూర్తిరూపిణే నమః.
ఓం అనుత్తమాయ నమః.
ఓం అనుత్తమాయ నమః.
ఓం అనుత్తమాయ నమః.
ఓం ధర్మాయ నమః.
ఓం ధర్మాయ నమః.
ఓం శ్రీ అవధూత చక్రవర్తినే నమః.
ఓం శ్రీ అవధూత చక్రవర్తినే నమః.
ఓం నిత్యయజ్ఞాయ నమః.
ఓం నిత్యయజ్ఞాయ
ఓం నిత్య యజ్ఞాయ నమః.
ఓం అష్టసిద్ధిదాయకాయ నమః.
నమః. ఓం అష్టసిద్ధిదాయకాయ
ఓం అష్టసిద్ధిదాయకాయ నమః.
ఓం శ్రీనాథలోలాయ నమః.
నమః.
ఓం శ్రీనాథలోలాయ నమః.
ఓం శ్రీనాథలోలాయ నమః.
ఓం భూతదమనాయ నమః.
ఓం భూతదమనాయ నమః.
ఓం భూతదమనాయ నమః.
ఓం మందారు భక్త మందారాయ నమః.
ఓం మందార భక్తమందారాయ నమః.
ఓం మందార భక్త మందారాయ నమః.
ఓం శ్రీ సాధు బృందా నిపుణాయ నమః.
ఓం సాధుబృంద సేవితాయ నమః.
ఓం శ్రీ సాధుందావన నిపుణాయ నమః.
ఓం సుమేధావిలస.